ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్ ఆరోపణలకు సంబంధించి లిక్కర్ కుంభకోణం జరిగిందనే దానికి సంబంధించి కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఎట్టకేలకైతే ఇప్పుడు విచారణకి హాజరు కావాల్సి ఉంది సిట్ ఎదుట. దీనికి సంబంధించి తాజాగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుతో బుధవారం ఎట్టి పరిస్థితుల్లో ఆయన సిట్ ముందు హాజరు కావాలని చెప్పిన నేపథ్యంలో కసిరెడ్డి ఏం సమాధానాలు చెప్తారు అనే ఉత్కంఠ అయితే కొనసాగుతుంది. గత ప్రభుత్వంలో లిక్కర్ పాలసీ ద్వారా సుమారు 3,000 కోట్ల రూపాయలు కుంభకోణం జరిగింది అనేది కూటమి ప్రభుత్వం ఆరోపిస్తుంది. దీనికి సంబంధించి ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు కొన్ని ఆధారాలు కూడా ఇప్పటికే అమిత్ షాకి సమర్పించారు అనేది కూడా ఆ పార్టీ చెబుతుంది. ఇటువంటి నేపథ్యంలో మొన్న ఆయన చెప్పింది ఏంటి, అసలు నాకు సంబంధం ఏంటి, లిక్కర్ స్కామ్కి నాకు సంబంధం ఏంటి అనేది కసిరెడ్డి చెప్పిన మాట. అందుకే విచారణకు కూడా హాజరు కాలేదు. కానీ ఎప్పుడైతే సుప్రీంకోర్టు చెప్పిందో ఖచ్చితంగా విచారణకి హాజరు కావాల్సి ఉన్న నేపథ్యంలో, ఎందుకంటే ఈయన మాజీ IT శాఖ మాజీ సలహాదారు, IT శాఖ సలహాదారుకి లిక్కర్ స్కామ్కి సంబంధం ఏంటి అనేది కసిరెడ్డి ప్రశ్నించిన ప్రశ్న. కాకపోతే లిక్కర్ స్కామ్లో కర్త కర్మ క్రియ అన్నీ కూడా కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అంటూ మొన్న విజయసాయిరెడ్డి చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఆ నేపథ్యంలో ఈయనైతే ప్రస్తుతం విచారణకైతే పిలిచారు. ఇప్పుడు పోలీసులకి ఏం సమాధానం చెప్తారు ఏంటో, మళ్ళీ యథావిధిగా విచారణకు పిలిచినప్పుడు రాజకీయ నాయకుల నోటి నుంచి వచ్చేది ఒకటే, ఎవరి దగ్గర నుంచి మాకు తెలియదు, గుర్తులేదు, మర్చిపోయాను. ఇప్పుడు ఇదే మాటలు చెప్తారా? దీంట్లో కూడా లేదు, IT సలహాదారుగా చేసిన వ్యక్తికి లిక్కర్ స్కామ్కి సంబంధం ఏంటని ప్రశ్నిస్తారా? ఏది ఏమైనా మొత్తానికి కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అయితే విచారణకి హాజరవుతున్నారు.